ఆచార్యజీ ప్రణామం. నా ప్రశ్న యుగాల గురించి అండి. మనం 4 యుగాలు సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం అని చదువుతాం. ఒక్కో యుగం లక్షల సంవత్సరాలు ఉంటుందని అంటారు. కానీ ఆస్ట్రోఫిజిక్స్ ప్రకారం చూస్తే నక్షత్రాల స్థితిగతులను బట్టి రామాయణ, మహాభారతాలు కేవలం 7000 సంవత్సరాల క్రితం జరిగాయని అంటున్నారు. ఇక్కడ నాకు చాలా కన్ఫ్యూజన్ ఉంది సార్. అటు సైన్స్ ఏమో తక్కువ సమయం అంటోంది, ఇటు యుగాలేమో లక్షల ఏళ్ళు అంటున్నాయి. పైగా హనుమాన్ చాలీసాలో జగ్ సహస్ర జోజన్ పర్ భాను అని ఉంటుంది కదా, అది సూర్యుడికి భూమికి మధ్య ఉన్న దూరాన్ని సైన్స్ లాగానే ఖచ్చితంగా చెప్తోంది. దయచేసి నా సందేహాన్ని తీర్చండి సార్. Thank you.
చూడండి, ఏ వస్తువు ఎందుకోసం ఉందో దాన్ని ఆ దిశలోనే ఉపయోగించాలి.
రామాయణం, మహాభారతం అనేవి చారిత్రక గ్రంథాలు కావు. అవి హిస్టరీ డాక్యుమెంట్స్ కావు. తులసీదాస్ గారు రామచరితమానసును మీరు గ్రహాల మధ్య లెక్కలు అంటే ఇంటర్ప్లానెటరీ క్యాలిక్యులేషన్స్ వేసుకోవడానికి రాయలేదు. అర్థమవుతోందా?
మనకు ఆ గ్రంథం నుండి అసలు సారం దొరకనప్పుడు మనం అందులో కేప్లర్ లాస్ వెతకడం మొదలు పెడతాం.
ఆ గ్రంథం దేనికోసం రాయబడిందో అది మీరు పొందారా? అసలు రామత్వం అంటే ఏంటో అర్థమైందా? అది అర్థం కాలేదు కదా. కానీ ధర్మం యొక్క గొప్పతనం చూయించాలి కదా. మనం దీంట్లో ఏదో గొప్ప విషయం ఉండే ఉంటుంది అని అంటాం. ఏం గొప్పతనం? చూసారా, ఇందులో సూర్యుడికి భూమికి మధ్య దూరం ఎంత ఖచ్చితంగా చెప్పారో అని. సరే, చెప్పారే అనుకుందాం. దానివల్ల మీకేం దొరికింది? అది చెప్పడానికి ఇంకా చాలామంది ఉన్నారు. దీనివల్ల మీకు దొరికింది ఏంటంటే, నా మతం ఎంత గొప్పది, 700 ఏళ్ల క్రితమే మాకు అన్నీ తెలుసు అనే అహంకారం. తెలిస్తే ఏంటి చెప్పండి? తెలిస్తే ఏంటి? ఒకవేళ తులసీదాస్ గారు ఇక్కడ ఉండి ఉంటే, మీరు వెళ్ళి చూడండి మీ గ్రంథాన్ని జనం ఇలా వాడుతున్నారు అని ఆయనకి చెప్తే, వీళ్ళు జూపిటర్ ఉపగ్రహాల టైం పీరియడ్ లెక్కించడానికి నా పుస్తకం వాడుతున్నారు అని తెలిస్తే
ఆయన కూడా ఉలిక్కిపడేవారు.
ఆయన ఏమనేవారంటే, నేను రాముడి గుణగణాలను వర్ణించాలనుకున్నాను, జీవితం ఇలా కూడా గడపొచ్చు అని మీకు చూపించాలనుకున్నాను, సియారామమయ సబజగజాని అని చెప్పాను. కానీ మీరేంటి నా గ్రంథాన్ని ఇలా దుర్వినియోగం చేస్తున్నారు? ఇది ఎలా ఉందంటే, సరిగ్గా వినండి, మీరు రెసినిక్ హాలిడే ఫిజిక్స్ పుస్తకాన్ని పట్టుకొని అందులో ఉపనిషత్ శ్లోకాలు వెతికినట్టు ఉంది.
ఇంకా ఐరోడో బుక్ ముందు పెట్టి హారతి పడుతున్నారు. నవ్వొస్తుంది కదా? ఏ అలా జరగదు సార్. ఐరోడో పుస్తకానికి హారతి పడతారా ఏంటి? మరి రామచరితమానస్లో ఆస్ట్రోఫిజిక్స్ ఎందుకు వెతుకుతున్నారు? కాస్మాలజీ ఎందుకు తీస్తున్నారు?
రామచరితమానస్ చాలా ముఖ్యమైన గ్రంథం, ఎంతో లాభసాటి గ్రంథం. కానీ ఏ కోణంలో లాభం పొందాలో ఆ డైమెన్షన్లోనే చూడాలి కదా. అది చాలా ఉన్నతమైన డైమెన్షన్. దాన్ని ఎందుకు కిందకు లాగుతున్నారు?
అందులో నుండి పనికిరాని విషయాలు తీసి.
అలాగే రాముడు కృష్ణుడు లాంటి చారిత్రక పురుషులు నిజంగానే ఉండి ఉండవచ్చు, అది సాధ్యమే. కానీ మీరు వేదవ్యాసుడి మహాభారతం చదివినా, వాల్మీకి లేదా తులసీదాసు రామాయణం చదివినా అవి మీకు చరిత్ర పాఠాలు చెప్పడానికి రాసినవి కావు. మీకు హిస్టరీ నేర్పించడం వాటి ఉద్దేశం కాదు. అవి హిస్టరీ టెక్స్ట్ బుక్స్ కావు. అవి మీకు మరేదో నేర్పించడానికి రాశారు. ఆ మరేదో నేర్పించడం ముఖ్యం కాబట్టి అందులో చారిత్రక వాస్తవాల గురించి, ఫ్యాక్ట్స్ గురించి పెద్దగా పట్టించుకోలేదు. పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు.
ఇప్పుడు చూస్తే రెండు వర్గాలు తయారయ్యాయి. ఒకరు ఏమంటారంటే, ఆ కాలంలోనే మన దగ్గర ఏవియేషన్ టెక్నాలజీ ఉంది, లేకపోతే పుష్పక విమానం ఎక్కడి నుండి వచ్చింది? ఇంకొకరేమో అప్పట్లోనే టెలికమ్యూనికేషన్ ఉంది, లేకపోతే అంత దూరం నుండి ఎలా మాట్లాడారు అంటారు. మరొకరు సంజయుడు దివ్య దృష్టితో యుద్ధాన్ని చూశాడంటే అదేంటో తెలుసా? అది శాటిలైట్ విజన్ అని వాదిస్తున్నారు.
తమ్ముడు, మహాభారతం ఏం నేర్పించాలనుకుందో అది నేర్చుకో. ఎందుకు ఈ పిచ్చి విషయాలను నిరూపించడానికి కష్టపడుతున్నావు? ఎందుకు ప్రూవ్ చేయాలనుకుంటున్నావు? కారణం ఒకటే, అహంకారం. మనం ఏం చెప్పాలనుకుంటున్నామంటే, మా సంస్కృతి ఎంత గొప్పదంటే ఈరోజు పశ్చిమ దేశాలు చేస్తున్నవన్నీ మేము ఎప్పుడో చేశాం అని. అప్పుడు ఎవరో అడిగారు, అలా ఎలా కుదురుతుంది? విమానాలు ఎగరాలంటే ఇంధనం కావాలి కదా, మన దేశంలో చమురుబావులు లేవు కదా, ఎనర్జీ ఎక్కడి నుండి వచ్చింది? ఇంజిన్ల ప్రస్తావన కూడా లేదు కదా అని. దానికి ఒక ఆయన, ఆయనో సైంటిస్ట్ మళ్ళీ, అతనేమన్నాడంటే, అవి మైక్రోఫ్యూజన్ రియాక్టర్లు, జేబులో పెట్టుకుని ఎగరొచ్చు, శక్తి అక్కడి నుండి వచ్చింది అని చెప్పారు.
ఎందుకు చేస్తున్నారు ఇవన్నీ?
మహాభారతంలో శ్రీమద్ భగవద్గీత ఉంది, అది చాలదా మీకు? మనిషికి అందాల్సిన అత్యున్నతమైన జ్ఞానానికి అది చివరి మెట్టు. అది మీకు సరిపోవటం లేదా? కానీ గీత అంటే మనకు ప్రేమ లేదు. అక్కడ రాసి ఉన్న ఇతర విషయాలను పట్టుకుని వేలాడుతున్నాం. ఏ పండు తింటే పిల్లలు పుట్టారు అని దానిమీద రీసెర్చ్ చేస్తాం. రాసి ఉంది కదా, జరిగే ఉంటుంది. ఆ స్పెషల్ పండు ఏంటి, అది తింటే పిల్లలు పుడతారా అని వెతుకుతాం. నువ్వు చే రీసెర్చ్. జంతువులు మనుషులుగా ఎలా మారారు, దీని మీద రీసెర్చ్ చేస్తాం. అరే బాబూ, అది ఒక ప్రతీక్, సింబల్. అది ఫ్యాక్చువల్ కాదు, వాస్తవం కాదు.
ఇంకా ఏం ప్రూవ్ చేస్తారంటే, 8000 ఏళ్ల క్రితమే మన దగ్గర ప్లాస్టిక్ సర్జరీ ఉండేది. లేకపోతే ఒక మనిషిని 100 ముక్కలు చేసి మళ్ళీ అతికించి ఎలా బ్రతికిస్తారు? నేటి మెడికల్ సైన్స్ ఒక సైన్సా? అసలైనది మాదే అంటారు. మీ దగ్గరనున్నది ఎలాంటిదంటే అది కాలానికి అతీతమైనది, సమయానికి మించినది.
అది మోడర్నిటీ కంటే ముందుంది, ఫ్యూచర్ కంటే కూడా ముందుంది. దాన్ని గౌరవించడం నేర్చుకోండి. రామాయణంలోనో మహాభారతంలోనో సైన్స్ వెతకడం ఆ గ్రంథాలకు గౌరవం కాదు. వాటిని నిజంగా గౌరవించడం అంటే అవి ఏ సందేశం ఇవ్వాలనుకున్నాయో ఆ సందేశాన్ని అర్థం చేసుకోవడం. కానీ ఆ సందేశాన్ని మనం అర్థం చేసుకోం, ఎందుకంటే అది మన అహంకారం ప్రాణాల మీదకి వచ్చేస్తుంది. రాముడు రాజ్యమే వద్దనుకున్నాడు, ఆ చింతే లేదాయనకు. ఇప్పుడు మనం రామచరితమానస్ని నిజంగా అర్థం చేసుకుంటే పెద్ద సమస్య వచ్చి పడుతుంది.
మనం ఒక్క రూపాయి కూడా వదులుకోలేం. ఆయనేమో బంగారు లంకను వదిలేశాడు. మనకు హక్కు లేని చోట కూడా మనం కొట్లాడతాం. ఆయనకు రాజ్యంపై పూర్తి అధికారం ఉంది, అయినా అడవికి వెళ్ళిపోయారు. రామచరితమానస నిజంగా ఏం నేర్పించాలనుకుంటోందో అది మనకు నేర్చుకోవాలని లేదు. అందుకే అందులో నుండి ఇలాంటి పిచ్చి పిచ్చి విషయాలు బయటకు తీస్తుంటాం.
అర్థమవుతుందా నేను చెప్పేది?
ఇంకో విషయం ఏంటంటే, మీరు ఇలాంటి విషయాలు మాట్లాడితే నేను ముందే హెచ్చరిస్తున్నా, ఇది ఆ గ్రంథాలను అవమానించినట్లే. ఎందుకంటే మీరు ఇలాంటివి మాట్లాడినప్పుడు సైంటిఫిక్ మైండ్ సెట్ ఉండేవారు ఎవరో ఒకరు వచ్చి మీరు చెప్పేది తప్పు అని నిరూపిస్తాడు. అప్పుడు మీకే కాదు, ఆ పవిత్ర గ్రంథానికి కూడా అవమానం జరుగుతుంది. ఎందుకు గ్రంథాన్ని అవమానిస్తారు?
హనుమంతుడు ఎలా ఎగిరాడు అనే ప్రశ్న అడగడం మానేయండి. దీనికి బదులుగా ఒక వ్యక్తిలో సత్యం పట్ల ఇంతటి నిష్ఠ, ఇంతటి అంకితభావం ఎలా సాధ్యం అని ప్రశ్నించుకోండి. ఎంతలా అంటే తన జీవితాన్నే పణంగా పెట్టేంత. ఇది కదా అడగాల్సిన ప్రశ్న. కానీ ఆ ప్రశ్న మనం అడగం. ఎందుకు? ఎందుకంటే మనకు సత్యం పట్ల నిబద్ధత ఉండాలని లేదు కాబట్టి. అందుకే మన ఆసక్తి అంతా ఆయన ఎలా ఎగిరాడు, అంత పెద్ద కొండను ఎలా మోసుకొచ్చారు, అంత బలం ఎలా వచ్చింది అనే వాటి మీదే ఉంటుంది. ఈ ప్రశ్నల్లో చిక్కుకుపోకండి. అసలైన ప్రశ్న ఏంటో దాన్ని అర్థం చేసుకోండి. చూడండి, మనకు మన మహాకావ్యాలు కూడా ఎందుకు అర్థం కావడం లేదు? కారణం ఒక్కటే, వేదాంతం చదవకపోవటం. నేను ఎప్పుడూ చెప్తాను, వేదాంతం ఒక తాళం చెవి లాంటిది. మీరు దాన్ని చదవకపోతే మీకు రామాయణ మహాభారతాలు అస్సలు అర్థం కావు. రాముడి సైన్యంలో నిజంగానే ఎలుగుబంట్లు కోతులు ఉండి యుద్ధం చేశాయని మీరు అనుకుంటారు. అరే, ఆ ఎలుగుబంట్లు కోతులు అనేవి ప్రతీకలు. దేనికి ప్రతీకలు? అది తెలియాలంటే వేదాంతం చదవాలి. మన పరిస్థితి ఎలా ఉందంటే, కోడ్ ఉంది కానీ డీకోడర్ లేదు. ఒక కోడ్ తెచ్చి మన ముందు పెట్టారు, దానికి మనకు నచ్చినట్టు తోచిన అర్థాలు చెప్పుకుంటున్నాం. వేదాంతం అనేది ఆ డీకోడర్ లేదా కంపైలర్ అనొచ్చు. అది ఉంటేనే కోడ్ రన్ అవుతుంది. కంపైలర్ లేకపోతే కోడ్కి విలువేముంది? ఏ విలువ ఉండదు. అందుకే మీరు వేదాంతం చదవకపోతే మహాభారతాన్ని తప్పుగానే అర్థం చేసుకుంటారు. ఇంకా పురాణ కథలన్నింటికీ ఏవేవో పనికిరాని అర్థాలు తీసుకుంటారు.
మన సంస్కృతి, మన సంప్రదాయం నిండా కథలే ఉన్నాయి. ఆ కథల అసలు ఉద్దేశం తెలియాలంటే ముందు వేదాంతం తెలియాలి. లేకపోతే ఆ కథలన్నీ నిజంగా జరిగాయని, ఫ్యాక్చువల్ అని భ్రమపడతాం. ఆధ్యాత్మికతలో వాస్తవాలకు పెద్ద పీట వేయరు. అక్కడ ప్రాముఖ్యత ఇచ్చేది మీ బాగోగులకే. మీ మంచి జరగడం కోసం అవసరమైతే ఒక కల్పిత కథ చెప్పడానికైనా వెనకాడరు. ఇక్కడ పాయింట్ ఏంటంటే, ప్రపంచంలో ఎన్ని సముద్రాలున్నాయి, ఎన్ని ఖండాలున్నాయి, లేదా భూమికి చంద్రుడికి దూరం ఎంత, ఇలాంటి సైంటిఫిక్ విషయాలు మీకు బోధించడం కాదు. అది కాదు ఇక్కడ ప్రశ్న. ఇక్కడ అసలైన ప్రశ్న, మనలో ఉన్న అంతర్గత చీకటి నుండి, అజ్ఞానం నుండి మనల్ని బయటికి ఎలా తీసుకురావాలి అన్నదే.
ఈ రెండు ఫీల్డ్స్ వేరువేరు. ఇది అర్థమవుతుందా? ఏ ఆధ్యాత్మిక గ్రంథం కూడా మీకు సైన్స్ నేర్పించడానికి రాయబడలేదు. అవి రాసింది మీలో ఉన్న చీకటిని పోగొట్టడానికి. కానీ మీ దగ్గర వేదాంతం అనే తాళం చెవి లేకపోతే ఆ గ్రంథం తన పని తాను చేయలేదు. మన దేశంలో జరిగిన పొరపాటు ఇదే. అందుకే గ్రంథాల వల్ల అంధవిశ్వాసాలు పెరిగిపోయాయి, పిచ్చి పిచ్చి నమ్మకాలు పెరిగాయి. మనం గ్రంథాలు చదువుతాం, కానీ హనుమంతుడు అంటే నిజానికి ఏంటో మనకు తెలియదు. నిజంగానే వానరముఖం ఉండి తోక ఉన్న మనిషి ఒకరు ఉండేవారని మనం నమ్ముతాం. హనుమంతుడు ఏ తత్వానికి ప్రతీకో మనం అర్థం చేసుకోం. ఆయన ఒక అత్యున్నతమైన ఆదర్శానికి ప్రతీక. అది మనం గ్రహించం. మనం ఆయన్ను ఒక జీవిలా మార్చేశాం. తోకకి నిప్పు అంటించుకుని లంకను తగలబెట్టాడు అని చెప్పుకుంటాం. అసలు లంక దేనికి సంకేతం? అది కూడా అర్థం చేసుకోం. ఇవన్నీ సింబల్స్, కేవలం ప్రతీకలు. లంక అనే రాజ్యం అసలు లేదని నేను అనట్లేదు. లంక ఉండి ఉండొచ్చు, కానీ ఆ రాజ్యం కథను తీసుకుని ఒక గొప్ప విషయాన్ని చెప్పడానికి ప్రతీకగా వాడుకున్నారు.
రాముడు సీత నిజంగా ఉండి ఉండడం సాధ్యమే. చారిత్రకంగా చూసినా అలాంటి వ్యక్తులు ఉండి ఉండవచ్చు. కానీ సామాన్య ప్రజల చైతన్యాన్ని, చేతనను పెంచటానికి వారిని ఒక విశిష్టమైన రీతిలో ఉపయోగించుకున్నారు. ఆ కథలను అలా మలిచారు. ఎందుకంటే అవి చదివినప్పుడు మీలో మార్పు రావాలి, మీకు మేలు జరగాలి అని. మళ్ళీ చెప్తున్నా, ఆ కథలు చెప్పింది వారు ఏ సంవత్సరంలో పుట్టారు, ఎప్పుడు చనిపోయారు అని మీరు అడగడానికి కాదు. వారి హిస్టారికల్ ఇంపార్టెన్స్ ముఖ్యం కాదు ఇక్కడ.
ఆ గ్రంథాలలో చరిత్ర చెప్పడమే ముఖ్యమైతే సూటిగా చెప్పేసేవారు కదా. ఈ సంవత్సరంలో పుట్టారు, ఈ ఏడు అరణ్యవాసానికి వెళ్లారు, ఇక్కడ ఇది చేశారు అని డేట్స్తో సహా చెప్పేవారు. మన దగ్గర శక సంవత్సరం, విక్రమశకం అన్నీ ఉండేవి కదా. కానీ ఆ గ్రంథాల్లో తిథులు, తేదీలు చెప్పలేదు. కావాలనే చెప్పలేదు. ఎందుకంటే అక్కడ విషయం సమయం గురించి కాదు, కాలాతీత గురించి, కాలానికి అతీతమైన దాని గురించి చెప్తున్నారు. సరేనా? కాబట్టి ఇలాంటి చిక్కులో పడకండి. వేదిక్ కాస్మాలజీ అంటూ ఈ మధ్య చాలా వినిపిస్తున్నాయి. వాటిలో చిక్కుకోకండి.